హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఇంకా మా పిల్లల్ని టిఫిన్ అయితే ఉప్మా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ, చిక్కుడుకాయలు అన్నీ నీట్గా కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు కూడా లిఫ్ట్ మిషన్ పని ఉంది, అందుకని ఇంకా టైం అయితే 8 అవుతుంది. మా పిల్లల్ని స్కూల్కి పంపించి ఇంక లిఫ్ట్ మిషన్ పని చేస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ వాళ్ళ కోసం టిఫిన్ ఉప్మా చేస్తున్నాను చూడండి.
నేను ఉప్మా తింటా.
మా పిల్లలకైతే ఉప్మా వద్దంట. మా ఆయన బయట నుండి పూరీలు తీసుకొచ్చాడు చూడండి, పూరీలు తింటున్నారు.
ఉప్మా
అంటే మొన్న ఉప్మా చేశాను, అందుకని ఇంక ఈ రోజైతే ఉప్మా వద్దన్నారు. వాళ్ళ కోసం పూరీలు తీసుకొచ్చాడు, పూరీలు తింటున్నారు. ఇంక ఇప్పుడైతే ఉప్మా వండే పని ఏం లేదు, ఇంక అన్నం కూరలు వండుకుంటే సరిపోయింది ఫ్రెండ్స్. ఇంకో పొయ్యి మీద అయితే బియ్యం కూడా కడిగి పెట్టాను. ఇంకో పొయ్యి మీద ఫస్ట్ టీ పెట్టుకుందాం.
డాడీ,
ఇంకో ఉప్మా అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. ఇంకో పొయ్యి మీద అయితే టీ పెట్టాను.
నాకు ఉప్మా కావాలి, నాకు ఉప్మా కావాలి.
ఇంకో పొయ్యి మీద అయితే ఒక పొయ్యి మీద బియ్యం కడిగి పెట్టాను కదా, అన్నము గ్యాస్ ముట్టించాను. ఇంక ఈ పొయ్యి మీద ఈ తపాల్లో కూర చేసుకుందాం. బుజ్జి హాయ్ చెబుతూరు అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాది పూలీలు ఫ్రెండ్స్ తింటున్నా, అదిగోండి.
మరేం కదే చూడండి, పూరీ తింటుంది.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్.
అందరూ రెండు రెండు పూరీలు తిన్నారు. ఎవరి ప్లేట్ వాళ్ళకే తీసుకొచ్చాడు.
నేను ఒక్క పూరి తిన్నా ఫ్రెండ్స్.
బుజ్జి అయితే ఒక ప్లేటే తిన్నది. మరేం కదేవికి ఒక పూరి ఇచ్చాను చూడండి. ఇంకా మా టామీ చూడండి ఎలా చూస్తుందో. టామీ
తిట్టు తిట్టి తిట్టు తిట్టు తిట్టి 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 తమ్ముడు తిట్టు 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 తిట్టి.
టామీ ఇట్రా. ఇంకా మా శృతి రెడీ కాలేదు. పోండి పోండి, టైం అవుతుంది, గబగబ రెడీ కావాలి. నూనె వేడైంది ఫ్రెండ్స్. మినపప్పు వేసుకుందాం. తాలింపు గింజలు అయితే అయిపోయాయి, అందుకని మినపప్పు వేసాను. టీ కూడా కాగుతున్నాయి. టీలో పాలు పోసుకుందాం. తాలింపు గింజలు వేగాయి చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. టీలో పంచదార వేసుకుందాం.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేగుతున్నాయి చూడండి. ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాం చూడండి. చిక్కుడుకాయలు అయితే నీట్గా వలిసి ముక్కలుగా కట్ చేశాను చూడండి. చీల్చి పురుగులు లేకుండా, ఎందుకంటే ఇప్పుడు వానలు పడుతున్నాయి కాబట్టి చిక్కుడుకాయలు పురుగులు ఉండే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు బాగా వలిసి ఇత్తులు ముదిరిపోయిన వాటికి పురుగులు ఉన్న వాటికి తీసి పడేసి ఇత్తులు మంచి మంచి అన్నీ ఏరుకొని శుభ్రంగా నీట్గా కడుక్కున్నాను. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకున్నా. అన్నంలో కొంచెం ఉప్పు వేసుకున్నా, కొంచెం కల్లుప్పు. ఒకసారి తిప్పుతున్నా ఫ్రెండ్స్. బయట అయితే వాన మబ్బులు పట్టింది, మరి ఎట్లా ఉంటుందో. ఈరోజు కూడా టాపీ పని చేయాలి, లిఫ్ట్ మిషన్ పని చేయాలి. టాపీ వాళ్ళు కూడా వస్తారు. చిక్కుడుకాయలు కూడా ఏగుతున్నాయి. చిక్కుడుకాయలు చూడండి ఏగాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకున్నాం. కూర సరిపోను కొంచెం పసుపు, కొంచెం ఉప్పు సరిపోను, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇంకా చూడండి టీ అయితే కాగిపోయాయి, గ్యాస్ ఆపుకున్నా. అన్నం కూడా ఉడుకుతుంది. ఇదంతా బాగా ఒకసారి కలుపుకుందాం. చూడండి కూర అంతా బాగా తిప్పాను. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని బాగా ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. టీ తాగుతున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి టీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే ఉదయాన్నే తాగాల్సిందే. ఉదయాన్నే మళ్ళీ సాయంత్రం రోజుకి 2-3 సార్లు టీ పెట్టుకొని తాగుతాను నేనైతే, నాకు బాగా అలవాటు.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఇక్కడ దా దా.
మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. మేమైతే ఇంక లిఫ్ట్ మిషన్ పనిచేస్తున్నాము. టైం చూడండి 10 దాటింది. వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, అందుకని నేనే ప్రింట్ వీడియో పెట్టుకొని తీస్తున్నాను. ఇక్కడ మొత్తం 2-3 బిల్డింగులు కొత్తగా మొదలుపెట్టి కడుతున్నారు చూడండి. ఆ రోడ్డు బండికి ఎత్తి అయితే పెట్టాను. మా ఆయన పైకి వెళ్ళాడు. ఫస్ట్ ఫ్లోర్ నుండి వేస్తున్నాము. ఇటు పక్క అటు పక్క ఆవిడ సైడ్లో అయిపోయింది, ఇంక ఇటు పక్క చేస్తున్నారు, ఇంకా చేయలేదు. ఇంకా ఇటు పక్క చేయడానికి అయితే మేము ఇసుకేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇటు పక్క అయితే పరంజాలు కట్టాలి. ఇటు పక్క కట్టారు, పెయింట్లు కూడా వేసారు ఒక పక్క అయితే చూడండి. అవుట్ సైడ్లు చూసారా, ఇంక ఇట్లా పరంజాలు ఇట్లా వేస్తారు. ఇటు పక్క ఒక పక్క అయితే పెయింట్ వేసారు, ఇంకా అటు పక్క అయితే అటు ఇంకా పూర్తి కాలేదు, చేస్తున్నారు. టైం పట్టిద్దా వస్తున్నావా? ఇంకా అటు పక్క వేసినట్టే ఇటు కూడా పరంజాలు వేసి ఇంక ఇటు పక్క కూడా వెనక పక్క ఇటు ముందల పక్క రెండు మూడు పక్కలు చేయాలి. అందుకని ఆ పక్క ఇంక 2 రోజులు అయిపోద్ది. అందుకని ఇటు పక్క చేయడానికి ఫస్ట్ ఫ్లోర్ నుండి పైన టాప్ దాకా ఇసుకేయాలి. ఒక్కో ఫ్లాట్లో 3 3 యూనిట్లు వేయాలి ఫ్రెండ్స్. ఇంకా అదే ఫస్ట్ ఫ్లోర్ నుండి ఈ రోజు మొదలు పెట్టాము. ఫస్ట్ ఫ్లోర్లో అటు అటు పక్క అంతా వేయాలి. చూడండి అపార్ట్మెంట్ ఎలా ఉందో. ఇది మొత్తం మూడు ఫ్లాట్లు, 2 బెడ్రూమ్లే చూడండి విల్లా. ఇవన్నీ సేల్స్కి ఫ్రెండ్స్. చూడండి మీరందరూ విజయవాడలో ఉంటే ఒకసారి వచ్చి ఈ అపార్ట్మెంట్ చూడండి, చాలా బాగుంది. ఇంకా చెట్లు కూడా ఎలా ఉన్నాయి చూడండి, లైటింగ్ అయితే చాలా బాగుంది. మామిడికాయ చెట్టు చూడండి, వేసి ఒక నెల రోజులు అవుతుంది, అప్పుడు పూత కూడా వచ్చింది. చెట్లను కూడా నాటారు. పెయింట్లు అన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, లైటింగ్ కూడా. మీరు విజయవాడలో ఉంటే ఈ అపార్ట్మెంట్ కొనాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడతారు. ఇసుక అంతా అయిపోవాలి ఫ్రెండ్స్. ఇంకా నిన్న నుండి వేస్తున్నాం కదా, నిన్న మంగళవారం నుండి ఇంకా శుక్రవారం శనివారం కల్లా అయిపోవాలి. అందుకని చకచక వేస్తున్నాం ఇసుక. ఈ ఇసుక అయిపోతేనే మాకు పేమెంట్ వస్తాయి. ఈ అపార్ట్మెంట్ కూడా ఇది కూడా అయిపోయింది. ఇది 3 స్టేర్లు, కింద నుండి పైకి 2 ఉంటాయి. ఇంకా దీంట్లో కూడా వాచ్మెన్ ఉండేది మేమే ఫ్రెండ్స్. మా రేణుకాదేవి చూడండి, ఇక్కడ ఒకటి ఆటలాడుతుంది. ఇది పెయింట్లు ఒకటే వేసారు, ఇంకా చాలా పని ఉంది. ఇంకొక 2-3 నెలలు అయితే ఇది కూడా పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. మేము అప్పుడు నేరేడుకాయలు కోసుకొచ్చుకుని తిన్నాం కదా, ఆ చెట్టే చూడండి ఇగుర్లు ఎలా వచ్చాయో. ఈసారి కాయలు కాయబోయేటికి మేము ఎక్కడ ఉంటామో. ఇంకా 3 నెలలు 4 నెలలు మేము ఉండే అపార్ట్మెంట్ పూర్తి అయిపోయింది. అక్కడ కూడా ఇంకొకటి అపార్ట్మెంట్ కడుతున్నారు చూడండి. అపార్ట్మెంట్లు అయితే బాగానే కడుతున్నారు ఫ్రెండ్స్ ఫ్లాట్లు.
పక్క అయితే రెండు అపార్ట్మెంట్లు రోడ్డు అమ్మటి రెండు మొదలు పెట్టారు, కొత్తగా అవి కడుతున్నారు. మేమైతే వరుసన ఇప్పటికి 4 అపార్ట్మెంట్లు అయిపోయాయి, పూర్తిగా అయిపోయేదాకా ఉన్నాము. మేము ఇంకా వాచ్మెన్గా ఉండి లిఫ్ట్ మిషన్ పని చేసుకుంటాము ఆ అపార్ట్మెంట్లోనే. ఇంకా పూర్తి అయ్యేదాకా ఉంటేనే మనకి బాగుంటుంది ఫ్రెండ్స్, మధ్యలో వెళ్ళటం కుదరదు. ఈ లిఫ్ట్ మిషన్ పని కూడా ఉండిద్ది కాబట్టి ఆ పని చేసుకొని ఇంకా వాచ్మెన్ జీతం కూడా ఇస్తారు మనకి. ఇంకా మొత్తం పూర్తి అయ్యేదాకా ఇంకొక 4 నెలలు అయితే ఈ అపార్ట్మెంట్ పూర్తి అయిపోయింది. ఇంకెక్కడన్నా మంచిది కట్టే అపార్ట్మెంట్ చూసుకోవాలి. ఇంక ఈ లోపల మా పిల్లల స్కూల్ కూడా సెలవులు ఇస్తారు. ఈ అపార్ట్మెంట్ కూడా అమ్మేది చూడండి ఒకసారి. ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఖచ్చితంగా ఫోన్ చేస్తే మీరు ఓనర్లు ఎత్తుతారు, ఇద్దరు ఎత్తి మాట్లాడతారు. చాలా బాగా కడుతున్నారు ఫ్రెండ్స్ ఈ అపార్ట్మెంట్లు, చూడండి ఒకసారి మీరు విజయవాడలో. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. Bye bye.